నమస్తే అండి, నేను రామకృష్ణారావు. 205 గజాలు, సౌత్ వెస్ట్ కార్నరు, రెండు 30 ఫీట్ రోడ్లు, LRS ఫుల్ పెయిడ్ ప్లాటు కుంట్లూరులో సేల్కుంది. కుంట్లూరు చౌరస్తా నుండి లోపలికి వచ్చే రవిశంకర్ లేఅవుట్లోని 30 ఫీట్ రోడ్డు, కేవలం వాకబుల్ కుంట్లూరు చౌరస్తా నుండి. ఇది సౌత్ రోడ్డు, ఇది వెస్ట్ రోడ్డు, యాప చెట్లు ఉన్నది. ముందు కనిపిస్తున్న ప్లాటే సేల్కున్న ప్లాటు. రైట్లో నార్త్ ఫేస్ ఇల్లు ఉంది. దీని ఎదురుగా ఈ యాప చెట్టు ఉన్నది రోడ్డు, వెస్ట్ రోడ్డు. ఈ కట్టెలు ఇవి ఉన్నాయి చూసారా? ఇది ప్లాటు, సేల్కున్న ప్లాటు. ఆ yellow colour building north face, దాని వెనక సౌత్ వెస్ట్ కార్నర్. ఈ ప్లాట్ కొనే ఆలోచన ఉన్నట్లయితే హయత్నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. ఓనర్ ప్లాటే, ఓనర్తో మీటింగ్ చేయడం జరుగుతుంది. హయత్నగర్ బస్ స్టాండ్ నుండి కుంట్లూరు చౌరస్తా వరకు 4 కిలోమీటర్లు ఉంది. చౌరస్తా నుండి పెద్దఅంబర్పేట రోడ్లోకి ఎంటర్ అయ్యి ఫస్ట్ రైట్, వాకబుల్ డిస్టెన్స్ చౌరస్తా నుండి. ఈ బేస్మెంట్ కట్టింది సౌత్ ప్లాట్, దాని పక్కన సౌత్ వెస్ట్ కార్నర్, ఆ ఎల్లో కలర్ బిల్డింగ్ల back side. Per square yard 45,000 చెప్తున్నారు, negotiable. Please like and subscribe my.